ఐబొమ్మ ఇమ్మడి రవి ప్రజెంట్ సెన్సేషనల్గా మారిన పైరసీ గురువు. సినిమా పైరసీతో నిర్మాతలకి 6 ఏళ్ల పాటు చుక్కలు చూపించిన ఇతడు మొత్తానికి పోలీసుల చేతిలో చిక్కి ఇప్పుడు జైల్లో కూర్చున్నాడు. దీంతో టికెట్ ధరల వల్ల సినిమాకి వెళ్ళని మిడిల్ క్లాస్ వాళ్ళకి సినిమాలు చూపించే దేవుడని కొందరు సపోర్ట్గా మాట్లాడుతుంటే మరికొంతమంది ఇతను చేసింది ముమ్మాటికి తప్పే అని అంటున్నారు. ఏదేమైనా ఈ పైరసీ గురువు ఒక రకంగా హీరోగా, మరో రకంగా విలన్గా జనాల నోలల్లో నానుతున్నాడు. అయితే ఇతని అరెస్ట్ వెనుక ఇతని భార్య హస్తం ఉందని టాక్ రావడంతో ప్రస్తుతం అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అలాగే అతని గురించి జనాలు తెగ గూగుల్ సెర్చ్ చేస్తున్నారు. మరి నిజంగానే ibomma ravi సినిమా రేంజ్లో లవ్ నడిపించాడా? అత్త భార్య మాటలే ఆయుధంగా మార్చుకున్నాడా? తను పోలీసులకు దొరికిపోవడానికి కారణం కూడా తనేనా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ibomma ravi చేసిన ఈ పైరసీ గురించి మీరేమనుకుంటున్నారో, అంటే అతను చేసింది తప్ప కాదా అనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇమ్మడి రవి అసలు పేరు వచ్చేసి ఇమ్మడి రవీంద్ర. ఇతను 1985లో విశాఖపట్నం జిల్లాలోని పెద్దగడ్డి సమీపంలోని సాలిపేట అనే గ్రామంలో సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. రవి తండ్రి పేరు అప్పారావు. ఈయన BSNL retired ఉద్యోగి. తల్లి ఇంట్లోనే ఉండేది. వీళ్ళంతా ఒక చిన్న ఇంట్లో నివసించడంతో లోన్ తీసుకుని సొంతగా ఇల్లు కూడా కట్టుకున్నారు. ఇక రవి తమ ఊరిలో స్కూలింగ్ కంప్లీట్ చేయగా విశాఖపట్నంలో ఇంటర్ కంప్లీట్ చేయగా తర్వాత ముంబై యూనివర్సిటీలో MBA complete చేసినట్టు తెలిసింది. ఆ తర్వాత టెక్ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉండడంతో హైదరాబాద్లో ER Infotech అనే సాఫ్ట్వేర్ కంపెనీల CEOగా పనిచేశాడు. కానీ ఇన్కమ్ తక్కువగా ఉండేది. అయితే రవి 2016లో ముస్లిం కమ్యూనిటీకి చెందిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. రవి తన స్టడీస్ కంప్లీట్ చేసిన తర్వాత అమీర్పేటలోని ఒక కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటున్న టైంలో పరిచయమైన ముస్లిం అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాడు. దీంతో ఇంట్లో వాళ్ళకి చెప్పి ఒప్పించి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత వీరికి ఒక కూతురు కూడా పుట్టింది. అయితే అతని శాలరీ అంతంత మాత్రమే ఉండడంతో ఆర్థిక సమస్యలు బాగా ఇబ్బంది పెట్టడంతో దీంతో అతని భార్య ఆమె తల్లి డబ్బు సంపాదించడం చేతకాదు అంటూ అవమానించడంతో అలా భార్యాభర్తల మధ్య బాగా గొడవలు జరగడంతో చివరికి చేసేదేమీ లేక విడాకులు తీసుకున్నారు. అలా డివోర్స్ తర్వాత కూతురుని భార్య తీసుకెళ్లడంతో రవి ఒంటరిగా మిగిలాడు. విడాకుల తర్వాత ఒంటరిగా ఉన్న రవి ఎలాగైనా డబ్బులు సంపాదించి తానేంటో ప్రూవ్ చేసుకోవాలని అనుకుని ఆ కసితో నెదర్లాండ్స్కి వెళ్ళాడు. అక్కడి నుంచి పైరసీ ప్రపంచంలోకి ఎంటర్ అయ్యాడు. గేమింగ్ బెట్టింగ్ యాప్ నిర్వాహకులతో వ్యాపార లావాదేవీలు సైతం కొనసాగించాడు. క్లౌడ్ ఫ్లేర్ OTT ప్లాట్ఫామ్ల సర్వర్లని హ్యాక్ చేసి తెలుగు సినిమాలు, వెబ్ సిరీస్లు స్టీల్ చేశాడు. తర్వాత ఐబొమ్మను 2017లో లాంచ్ చేశాడు. ఐ అంటే ఇమ్మడి, బప్పం, ఐవిన్, బప్పం టీవీ ఇవన్నీ అతని బ్రాండ్లు. OTT సర్వర్లని హ్యాక్ చేసి విడుదలైన గంటల్లోనే సినిమా HD print ఐబొమ్మలో షేర్ చేసి ఆడియన్స్కి ఫ్రీగా చూసేలా చేస్తాడు. ఈ పైరసీ వెబ్సైట్లో నెలకి 35 నుండి 40 లక్షల వ్యూయర్స్ని పెంచుకున్నాడు. ఇక ఇతనికి ఇండియాలో అసోసియేట్ సపోర్ట్గా ఉన్నారు. అంటే సినిమాలు సోర్స్ చేసే టీం, థియేటర్లో రికార్డింగ్ చేసే హ్యాకర్లు, రవి పైరసీ చేసే హ్యాకర్లకి ₹1,00,000 చొప్పున ఇచ్చేవాడు. కానీ మెయిన్ ఆపరేషన్ మాత్రం అతడే. దీంతో అతనికి నెల కోట్లలో సంపాదన వచ్చేది. కానీ తండ్రికి మాత్రం రూపాయి కూడా ఇవ్వలేదు. అంటే 4 ఏళ్లుగా కుటుంబానికి దూరంగా ఉంటూ ఒంటరిగా ఉంటూ 2 నెలలకు చివరికి ఇంటికి చేరేవాడు. ఇంట్లో వాళ్ళకి మాత్రం నెట్వర్క్ బిజినెస్ చేస్తున్నానని చెప్పేవాడు. అలా 2019-2020 మధ్య కాలంలో ఐబొమ్మ ఒక రేంజ్లో ఫేమస్ అయింది. ఆ సమయంలో టెలిగ్రామ్ వంటి end to end encrypted apps చాలా మొబైల్స్లో ఉన్నాయి. దీంతో రవి పైరసీలో కొత్త సినిమాలు, డబ్బింగ్ మూవీలు రిలీజ్ అయిన రోజే టెలిగ్రామ్లో అలాగే ఐబొమ్మ వెబ్సైట్లో పెట్టేవాడు. కొన్నిసార్లు కొన్ని మూవీస్ రిలీజ్ కాకముందు ఐబొమ్మలో రిలీజ్ చేసేవాడు. నిజానికి ఇతని పైరేటెడ్ వీడియో సింగిల్ ఫోల్డర్లో ఉండేది. మొబైల్ ఫ్రెండ్లీ యూజర్ ఇంటర్ఫేస్ ఉండేది. అంటే మొబైల్స్లో కూడా ఈజీగా డౌన్లోడ్ చేసే విధంగా ఉండేది. అలా ఫైల్ సైజ్ కేవలం 400 నుంచి 700 MB మాత్రమే ఉండేది కాబట్టి ఈజీగా డౌన్లోడ్ చేసుకొని మూవీస్ని చూసేవారు. 2021 వచ్చేసరికి ఐబొమ్మ గురించి అందరికీ తెలియడంతో ఈ ఐబొమ్మ చాలా ఫేమస్ అయింది. టెలిగ్రామ్లో అన్ని కొత్త మూవీస్ లింక్స్ వచ్చేసేవి. ముఖ్యంగా సైబరాబాద్ పోలీసులకి దొరకకుండా .com, ORG, OI ఇలా వేరు వేరు డొమైన్స్ నేమ్స్ మార్చుకుంటూ ఐబొమ్మ ఎవ్వరికి దొరకకుండా చేసేవాడు రవి. అంటే iBomma.comని బ్యాన్ చేస్తే ఐబొమ్మ ఇన్ వచ్చేది, .ఇన్ని బ్యాన్ చేస్తే OI వచ్చేసేది. అలా వేరు వేరు డొమైన్స్ వచ్చేవి. తర్వాత 2022లో ఐబొమ్మ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళింది. ఏకంగా ఫ్రాన్స్, జర్మనీ, కరేబియన్ దీవులు, ఫారిన్ దేశాల నుండి మూవీస్ని అప్లోడ్ చేయడం మొదలుపెట్టి web series, Hindi, Telugu movies ఇలా అన్ని మూవీస్ని కవర్ చేశారు. అయితే 2023లో మూవీ బడ్జెట్ పెరిగి టికెట్ ధరలు పెరగడంతో ప్రీ రిలీజ్, ఫ్యాన్స్ షోస్ అని చెప్పి వందల్లో ఉన్న టికెట్ రేట్స్ని వేలల్లో చేయగా అప్పుడు ఐబొమ్మ 4K piracy సినిమాలో నెట్లో పెట్టడం మొదలుపెట్టింది. అలా ఐబొమ్మ మెల్లిమెల్లిగా క్రైమ్ బిజినెస్ నుండి బ్రాండ్గా మారింది. చెప్పాలంటే ఐబొమ్మకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. ముఖ్యంగా స్టూడెంట్స్ ఐబొమ్మకి బాగా అలవాటు పడ్డారు. కొత్త మూవీ వస్తే చాలు ఐబొమ్మలో వచ్చే వరకు వెయిట్ చేసి వెంటనే డౌన్లోడ్ చేసుకునేవాళ్ళు, లేదంటే అందులోనే చూసేసేవాళ్ళు. దీని ఎఫెక్ట్ థియేటర్స్, మూవీ ప్రొడ్యూసర్స్ మీద పడడంతో వెంటనే వాళ్ళ రంగంలోకి దిగి ఈ ఐబొమ్మ వల్ల తాము వేల కోట్లలో నష్టపోయామని తెలంగాణ సైబర్ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. ఇక ఈ ఇష్యూని సీరియస్గా తీసుకుని దేశవ్యాప్తంగా సైబరాబాద్ పోలీసులు యాక్టివేట్ అయ్యారు. అలా కేసు నమోదు కాగా ఆ వెంటనే వీరి యొక్క యాక్షన్కి కౌంటర్ ఇవ్వడానికి ఐబొమ్మ ద్వారా ఒక అఫీషియల్ లెటర్ అనేది రిలీజ్ అయింది. ఇంతకీ ఆ లెటర్లో ఏముందంటే, యాక్టర్స్ యొక్క high fees, foreign shooting, high budget, star hero, star డైరెక్టర్ని జత చేసి మూవీస్ని తీయడం మానేయండి. ఇలా మూవీస్ తీస్తే బడ్జెట్ పెరుగుతుంది. దాన్ని జస్టిఫై చేయడానికి ప్రజల్ని కట్టుబానిసల్ని చేసి టికెట్ ప్రైజెస్ని పెంచుతున్నారు. ప్రజలు జేబుకి చిల్లు పెడుతున్నారు. బడ్జెట్ తగ్గించి తక్కువ టికెట్ రేట్స్ పెడితే అందరూ మూవీస్ థియేటర్లోనే చూస్తారు, పైరసీ వీడియోస్ చేయరు. మీ టికెట్ ప్రైజెస్ హైగా ఉన్నాయి కాబట్టి పైరసీ వీడియోస్ చూస్తున్నారు అని చెప్పి ఐబొమ్మ అందరికీ వార్నింగ్ ఇచ్చింది. దీంతో మే 2025లో ఇష్యూ సైబరాబాద్ పోలీసులకి యొక్క హై కమాండ్ వరకు వెళ్లడంతో కేసును నమోదు చేశారు. ఈసారి ibomma ravi ఇంకొక లెటర్ ద్వారా సైబరాబాద్ పోలీసుల్ని హెచ్చరించాడు. మీ యొక్క ఫోన్ నెంబర్స్ని రిలీజ్ చేస్తాము, మమ్మల్ని టార్గెట్ చేస్తే సైబరాబాద్ పోలీసుల్ని టార్గెట్ చేస్తాము, సీక్రెట్ డేటాను రిలీజ్ చేస్తామని హెచ్చరించాడు. ప్రొడ్యూసర్లని కూడా హెచ్చరించాడు. ప్రొడ్యూసర్లు గనక మా పైన యాక్షన్ తీసుకోవాలనుకుంటే సినిమాలో ఉన్న ప్రొడ్యూసర్స్ యొక్క సీక్రెట్ డీటెయిల్స్ని కూడా లీక్ చేస్తామని, నన్ను దమ్ముంటే పట్టుకోండి అని ibomma ravi వార్నింగ్ ఇస్తూ సైబరాబాద్ పోలీసులకి ఛాలెంజ్ విసిరాడు. ఇక్కడ నుండి ఒక సైబర్ పైరసీ కాన్ఫ్లిక్ట్ అనేది పర్సనల్గా మారిపోయింది. మాకే సవాల్ విసురుతావా, మాకే ఛాలెంజ్ చేస్తావా అని చెప్పి సైబరాబాద్ పోలీసులు దీన్ని మరింత సీరియస్గా తీసుకున్నారు. ఐబొమ్మపై మరింత ధ్యాస పెట్టారు. అలా జూన్ 2025లో అన్ని మేజర్ లింక్స్ని యాక్టివేట్ చేశారు. డే అండ్ డే నైట్ పనిచేశారు. And adult site, betting apps, piracy mafia ఈ విధంగా మొత్తం నెట్వర్క్పై చర్యలు మొదలుపెట్టారు. కానీ మరోవైపు రవి పోలీసుల నుండి తప్పించుకోవడానికి France, Netherlands, Singapore, Romania, Caribbean దీవులు ఇలా వేరువేరు దేశాల నుండి లొకేషన్స్ని మార్చుకుంటూ ఎవ్వరూ ట్రాక్ చేయకుండా జాగ్రత్త పడ్డాడు. కానీ సైబరాబాద్ పోలీసులు మాత్రం రవి యొక్క ట్రావెల్ పార్ట్నర్ లాగిన్ టైమింగ్స్ని, VPN లొకేషన్స్ని, క్లౌడ్ స్టోరేజ్ యాక్సెస్ని ఇలా అన్నింటినీ ట్రాక్ చేసి చివరికి సెప్టెంబర్ 29 రోజు ఐబొమ్మలో పనిచేసే 5 మందిని అరెస్ట్ చేశారు. ఇక ఈ 5 మంది గ్యాంగ్ మెంబర్స్లో ఒకడు బీహార్కి చెందిన 21 ఏళ్ల అశ్విని కుమార్. ఇతను హ్యాకింగ్ చేసేవాడు. కంపెనీ సర్వర్స్ని HD ప్రింట్స్గా మార్చి కొత్త కొత్త ప్రింట్స్ని రిలీజ్ చేసేవాడు. సెకండ్ వ్యక్తి తమిళనాడుకి చెందిన 32 ఏళ్ల సైరల్ ఇన్ఫాంట్ రాజ్. ఇతను ఓవర్సీస్ సర్వర్ని మేనేజ్ చేసేవాడు. అంటే ఓవర్సీస్ సర్వర్ ద్వారా మూవీస్ని రిలీజ్ చేసేవాడు. మూడో వ్యక్తి హైదరాబాద్కి చెందిన 29 ఏళ్ల జనకిరణ్ కుమార్. ఇతను థియేటర్స్కి వెళ్ళి స్పై కెమెరా లేదా సీక్రెట్ కెమెరా ద్వారా షర్ట్లో కెమెరా పెట్టుకుని మూవీస్ని రికార్డ్ చేసి ఐబొమ్మ రవికి పంపేవాడు. నాలుగో వ్యక్తి తమిళనాడుకు చెందిన 31 ఏళ్ల సుధాకరన్. ఇతను కూడా క్యాంప్ రికార్డింగ్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. ఐదో వ్యక్తి అర్సనల్ అహ్మద్. ఇతను పైరేటెడ్ కంటెంట్ని టెలిగ్రామ్ నుంచి సైట్స్కి షేర్ చేసేవాడు. ఇలా ఈ 5 మందిని పట్టుకున్న తర్వాత రవిపై మరింత ఫోకస్ పెంచారు పోలీసులు. అలా రవిని పోలీసులు పట్టుకునేలా చేసింది 2 డొమైన్లే. నిజానికి అతని భార్య విడాకులు పేరిట రప్పించి పట్టించిందని అంటున్నారు, కానీ అది కాదు. వాళ్ళు ఎప్పుడో విడాకులు తీసుకోగా వాళ్ళ మధ్య ఎలాంటి కాంటాక్ట్ కూడా లేదని తెలిసింది. కేవలం 2 డొమైన్లలో అతన్ని పట్టించాయి. నిజానికి రవి నడుపుతున్న వెబ్సైట్ అంతా సినిమా పైరసీకి సంబంధించి ఉన్నది. అందులో బెట్టింగ్ యాడ్లను పెట్టేందుకు 3 డొమైన్లను ఉపయోగించాడు. ఐబొమ్మ వెబ్సైట్లు బెట్టింగ్ సైట్స్కి మధ్యలో ఉండే ట్రాఫిక్ డొమైన్లు ఈ కేసు దర్యాప్తులు చాలా కీలకంగా మారాయి. ఆ 2 డొమైన్లు ఏంటంటే, ఒకటి tradersin.com, makeindiashop.com అనే 2 డొమైన్ల ద్వారానే అటు వెబ్సైట్కి ఇటు బెట్టింగ్ సైట్స్కి లింక్ చేశాడు ఇమ్మడి రవి. ఈ 2 డొమైన్ల వివరాలు ఇవ్వాల్సిందిగా పబ్లిక్ డొమైన్స్ రిజిస్ట్రీ అధికారులను సైబర్ క్రైమ్ పోలీసులు కాంటాక్ట్ చేశారు. మొదట వివరాలు ఇచ్చేందుకు వాళ్ళు సంకోచించినప్పటికీ ఆ తర్వాత సైబర్ క్రైమ్ పోలీసులకి వాటి వివరాలను అందించారు. అలా ఈ 2 డొమైన్లు ఒకటి అమెరికాలో మరొకటి అమీర్పేటలో రిజిస్టర్ అయినట్టు సైబర్ క్రైమ్ పోలీసులకు వివరాలు అందించారు. పైగా రెండు కూడా ఇమ్మడి రవి పేరు మీదే ఉన్నాయి. అలా ఈ 2 డొమైన్లకి రవి ఒకటే కాంటాక్ట్ నెంబర్ ఇవ్వగా నెంబర్ ఇచ్చి దొరికిపోయాడు. ఆ కాంటాక్ట్ నెంబర్ వివరాలు ఇవ్వాల్సిందిగా సర్వీస్ ప్రొవైడర్లని సైబర్ క్రైమ్ పోలీసులు లేఖలు రాశారు. అవి కూడా ఇమ్మడి రవి కేర్ ఆఫ్ కుక్కట్పల్లి అని ఉండడంతో పోలీసులు ఆ నెంబర్ని ట్రేస్లో పెట్టారు. ఇక రవి హైదరాబాద్ రాగానే అతని కదలికలను గమనించిన పోలీసులు కూకట్పల్లికి వెళ్లి రెయిన్బో విస్తా అపార్ట్మెంట్లో అరెస్ట్ చేసి అతని అపార్ట్మెంట్లో సోదాలు చేసి 3 కోట్ల రూపాయల నగదు, వందలాది హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు, మొబైళ్లు స్వాధీనం చేసుకున్నారు. అప్లోడ్కి రెడీగా ఉన్న కొన్ని కొత్త సినిమాల HD ప్రింట్లు కూడా సీజ్ చేశారు. ఇక విచారణలో భాగంగా రవి నుంచి పోలీసులు కీలక విషయాల్ని రాబట్టినట్టు తెలుస్తోంది.
ఐబొమ్మ, బప్పం టీవీ వంటి పైరసీ వెబ్సైట్లు ఇప్పుడు పూర్తిగా క్లోజ్ అయ్యాయి. రవి లాగిన్ వివరాలు ఇచ్చేసినందున ఈ సైట్లు ఇప్పుడు పూర్తిగా బ్లాక్ అయ్యాయి. మొత్తం 65 పైరసీ వెబ్సైట్లు క్లోజ్ చేశారు పోలీసులు. ఇక ఇమ్మడి రవి అరెస్ట్తో తెలుగు సినీ పరిశ్రమ నిర్మాతలు ఊపిరి పీల్చుకున్నారు. అయితే రవి దగ్గర అందరి డేటా నిజంగా ఉందా అంటే అవుననే చెప్పాలి. పోలీసులు గుర్తించినట్లు అతని దగ్గర కోట్లాది మంది user data, associates list, hacking details అన్నీ ఉన్నాయి. అతడు ఎలాంటి సర్వర్నైనా ఈజీగా హ్యాక్ చేయగలిగే టాలెంట్ కలిగి ఉన్నట్టు పోలీసులు తెలిపారు. అలాగే కొత్త సినిమాలు భద్రపరిచే క్లౌడ్ని సైతం ఇమ్మడి రవి హ్యాక్ చేశాడు. పోలీసుల మూలాల ప్రకారం రవి విచారణలో డిజిటల్ ఫిలిం డిస్ట్రిబ్యూటర్ల హై సెక్యూరిటీ సర్వర్లోకి చొక్కి స్టీల్ చేసినట్టు ఒప్పుకున్నాడు. అంటే తాను తయారు చేసిన డొమైన్ల ద్వారానే తాను దొరికిపోయాడనే చెప్పాలి. కానీ అతడు తన భార్య వల్ల దొరికిపోయాడని పోలీసులు కూడా చెప్పలేదు. దీంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి మరింత విచారణ చేస్తూ ఇంకా విషయాలు బయటపడేలా చేస్తున్నారు. ప్రస్తుతం రవి చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉండగా 5 రోజులు పోలీస్ కస్టడీ ఇచ్చారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఐబొమ్మ గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.